Hi hello friends, welcome back to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక చామంతి అయితే ఏదో పూజ చేస్తున్నారని చెప్పేసి పూజ కోసం అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇలా సిద్ధం చేస్తూ ఒక్కసారిగా చూసేసరికి రాజాగారు రాణివారిని చూసి కళ్ళమట కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అంటే ఆ రాజా రాణి వాళ్ళ కుటుంబానికి వీళ్లకు ఏదో సంబంధం ఉందా అని చెప్పేసి చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఈ లోపల పూజ చేస్తూ ఉన్నప్పుడు రమాదేవి అయితే ఎంట్రీ ఇస్తుంది. కోపంతో రగిలిపోతూ ఇక వెంటనే ఫోటోని తీసి నేలకేసి గట్టిగా ఇసిరి కొట్టడంతో ఫోటో కాస్త నాలుగు ముక్కలైపోతూ ఉంటుంది. రమా, నువ్వేం చేస్తున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? నువ్వు చేసేది కరెక్ట్ కాదు రమా అని చెప్పి అనగానే, మీరు చేసేదే కరెక్ట్ కాదు, నా ఇంట్లో నాకిష్టమైన పనులు మాత్రమే జరగాలి, అర్థమైందా? ఎవరో పనోళ్ళు గురించి పనోలు చేస్తున్నారు, పనోలు పక్కనున్నారని చెప్పేసి మీరు నన్ను ఇక్కడ మాట్లాడితే నేను ఊరుకునేదే లేదు. అయినా ఇంత పెద్ద సొంతిల్లు కట్టుకుంది చచ్చినోళ్ళకి పిండాలు పెట్టడానికి, సంవత్సరికాలు ఆద్యకాలు చేయటానికి అనుకుంటున్నారా అని చెప్పేసి అంటూ ఉంటే పక్కనే ఉన్న వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది, నువ్వు ఫోటోని ఇలా పగల కొట్టేశావు, కానీ ఆ ఫోటోని ఆ ఊర్లో నెత్తి మీద పెట్టుకుని తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు, నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావు అని అనగానే, నాకు సంబంధం లేదు, అసలు నాకు ఇష్టం లేని పనులు చేస్తే నా పుట్టింటి వాళ్ళనే ఒప్పుకోను, అటువంటిది ఇలాంటి ముక్కు మొహంతో పరిచయం లేని వాళ్ళను నేనెలా ఎంకరేజ్ చేస్తాను అని చెప్పేసి కోపంతో వెళ్ళిపోతుంది. ఏంటమ్మా రమ ఎప్పుడు మారుతుందమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు తన భర్త. ఏమోరా, ఈ విషయంలో రమ ఎప్పటికీ మారేటట్టయితే నాకైతే కనిపించటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక వెంటనే మన చంద్రికని ఒక్కసారిగా రమ చంప పగలగొడుతుంది. ఏంటే పూజకు అన్ని ఏర్పాట్లు సిద్ధమా అంటే సిద్ధమే సార్ అనుకోకుండా సిద్ధమేనండి అని చెప్పేసి ఏదో ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావేంటి, నువ్వు ఈ ఇంటి పని మనిషివి, అది గుర్తుపెట్టుకో అని అందరికీ కూడా వార్నింగ్ ఇచ్చేసి లోపలికైతే వెళ్ళిపోతుంది ఇక మన రమ అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా మన చామంతి ఆ ఫోటోని చూసుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ వాళ్ళతో గడిపిన స్వీట్ మెమొరీస్ అన్నిటిని కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ ఫోటో కాస్త ముక్కలైపోయి పేపర్ అంతా చినిగిపోయి ఉంటుంది. ఆ రాజారాణి వాళ్ళ ఫోటోని చూసి బాధపడుతూ ఉండగా ఈ లోపల వాళ్ళ నాన్న అయితే ఫోన్ చేస్తారు. నాన్న ఎలా ఉన్నావు నాన్న అని కన్నీళ్ళతో అడుగుతూ ఉంటుంటే, నేను బాగానే ఉన్నానమ్మా, ఇంతకీ నువ్వు అమ్మ ఎలా ఉన్నారు తల్లి అని చెప్పి అంటూ ఉంటే, మేం బాగానే ఉన్నాం నాన్న. అమ్మా నీకు ఒక బాధ్యత ఉందమ్మా, ఆ బాధ్యతను నీకు గుర్తు చేద్దామని ఫోన్ చేశాను. రాజా రాణివారు చనిపోయి కరెక్ట్గా నెల రోజులు కావస్తుంది, వాళ్లకు నెలమాసికాలు చేయాలి, అంతటి అదృష్టం మన ఎవరికీ కూడా లేకుండా పోయింది. కానీ నీ చేత్తో కాఫీ ఇస్తే తప్ప కాఫీ కూడా తాగేవాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళకి పూజ పిండ ప్రదానం అన్నీ కూడా నీ చేతుల మీదే జరగాలి తల్లి అని అంటూ ఉంటారు. అదేంటి నాన్న నా చేతుల మీదుగానా అని చెప్పేసి చాంప్ షాక్ అయిపోతూ ఉంటుంది. అవును తల్లి, వాళ్ళు బతికి ఉన్నప్పుడు కూడా మాం చనిపోయిన తర్వాత మా పూజా కార్యక్రమాలన్నీ కూడా రామేశ్వరంలోనే జరిపించాలి అని చెప్పేసి అన్నారు. వాళ్ళకి అయిన వాళ్ళు మనమే ఉన్నాం కదా, నిన్ను సొంత మనవరాల కన్నా గొప్పగా చూసుకునేవాళ్ళు. కాబట్టి నేను రామేశ్వరం వస్తాను తల్లి, నీ చేత దగ్గరుండి పూజ చేపిస్తాను, నువ్వు ఏదో ఒకటి చేసి అమ్మను తీసుకుని రామేశ్వరం వచ్చేసేయమ్మా అని అనగానే అలాగే నాన్న తప్పకుండా అని చెప్పేసేసి ఇప్పుడు నేను రామేశ్వరం వెళ్ళాలంటే ఏం చేయాలో నాకైతే అర్థం కావటం లేదే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క చంద్రికకి విపరీతమైన జ్వరం అయితే వచ్చేస్తుంది. అత్త అత్త ముందు నువ్వు ఈ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పేసి ట్యాబ్లెట్ వేస్తూ, ఏంటత్తా ఇంత జ్వరం వస్తే ఇలా మౌనంగా ఉన్నావు, నన్ను పిలొచ్చు కదా, ఎప్పుడో ట్యాబ్లెట్ ఇస్తే ఈ పాటకే తగ్గిపోయేది, అయినా ఉన్నట్టుండి జ్వరం వచ్చిందేంటత్తా, మార్నింగ్ కూడా చాలా యాక్టివ్గానే ఉన్నావు కదా అని అనగానే అమ్మగారు అలా గట్టిగా అరిచేసరికి నా గుండె అంతా కూడా కదిలిపోయినట్టు అయిపోయింది చామంతి, అందుకోసమే కంగారుగా భయపడ్డాను, జ్వరం వచ్చింది అని అనగానే, ఏంటత్తా అమ్మగారు గురించి నీకన్నా బాగా నాకన్నా బాగా నీకే బాగా తెలుసు, నువ్వెందుకు ఆవిడ గురించి అంతలా ఇదైపోతున్నావు, ముందు నువ్వు పడుకో, నువ్వు ట్యాబ్లెట్ వేసుకున్నావు కదా, నేను వెళ్ళి నీకు వాటర్ తీసుకొని వస్తాను, జ్వరం తగ్గిపోతుంది అని చెప్పేసేసి కాలు నొక్కుతూ చామంతి అయితే సేవలు చేస్తూ ఉంటుంది. ఈ లోపల మన ప్రేమ్ వచ్చి, చామ్ చామ్ ఈ యాపిల్ తిను, నువ్వు ఇంత నీరసంగా ఉన్నావు, ఫుడ్ తింటేనే కదా నీకు ఎనర్జీ వస్తుంది అని చెప్పేసి ఇస్తూ ఉంటే, నాకేం వద్దు ప్రేమ్ బాబు, అమ్మగారు చూస్తే మళ్ళీ నిన్నే తిడతారు, కోపెడతారు, వెళ్ళిపో ప్రేమ్ బాబు అని అనగానే, ఏం పర్వాలేదు నువ్వు ముందు ఈ యాపిల్ తినాల్సిందే అని చెప్పేసేసి తడిగుడ్డ పెడుతూ ఉంటారు. పక్కనేమో మన చామంతి కాలు నొక్కుతూ ఉంటుంది. అయితే అటుగా వెళ్ళిన రమాదేవి కేవలం తన కొడుకు జ్వరానికి క్లాత్ మారుస్తూ ఉండటం, తల మీద యాపిల్ తినిపించడం చూస్తుంది. పక్కనే ఉన్న మన చామంతి అయితే కనిపించదు. ఇక గట్టి గట్టిగా కేకలు వేస్తూ ప్రేమ్ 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 అని చెప్పేసి ఒకటిగానే అరుస్తూనే ఉంటుంది. ఇక వెంటనే ప్రేమ్, ఏంటమ్మా ఏంటిమా తనకి ఫీవర్ వచ్చింది, సేవ చేస్తున్నాను, అందులో తప్పే ఉంది, అయినా చిన్నప్పుడు నాకు ఎన్నిసార్లు ఫీవర్ వస్తే తను ఎన్ని రాత్రులు కూడా నిద్రపోకుండా నాకు సేవలు చేసిందో, అలాంటిది ఇప్పుడు తనకి ఫీవర్ వస్తే నేను సేవ చేస్తే తప్పేముంది అని చెప్పేసి అనగానే, తప్పే తప్పే అని చెప్తున్నానా అని చెప్పేసేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అంతేకాదు ఈ రమాదేవి అయితే కాలు నొక్కించుకోవటానికి కూడా వెనకాడదు. కాలు నొక్కదు, మా అత్తకి జ్వరం వచ్చింది, మీరు చెప్పినప్పుడు వినరు, మేము ఏమైనా చేయకపోతే తిరగతిప్పి మమ్మల్ని అడుగుతారు అని చెప్పేసేసి ఇక వెంటనే చామంతి రమాదేవితో సీరియస్గానే మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఈ ఫోటోని చక్కగా నీట్గా పెద్దది చేసుకుని రామేశ్వరం వెళ్ళి మరీ పూజలు జరిపించాలని చెప్పేసేసి మన చామంతి అయితే ప్లాన్ చేస్తుంది కదా. మరి చామంతి ప్లాన్కి ప్రేమ్తో పాటు రమాదేవి భర్త కూడా రామేశ్వరం వెళ్తే అక్కడ మన చామంతి వాళ్ళ నాన్న కనిపిస్తారు. ఇక వీళ్ళందరూ పరిచయమైన తర్వాత కథలో ఏం మలుపు రాబోతుంది, చామంతి వాళ్ళ నాన్న, ప్రేమ్ వాళ్ళ నాన్న రామేశ్వరంలోకి వెళ్ళిన తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends.